ఇరవై ఒకటి డిసెంబర్ పంతొమ్మిది వందల డెబ్బై రెండు జగన్, మిథున రాశి, ఆరుద్ర నక్షత్రం. రెండు సెప్టెంబర్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి పవన్ కళ్యాణ్, శ్రవణ నక్షత్రం, మకర రాశి. ఎనిమిది నవంబర్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది రేవంత్ రెడ్డి, తులారాశి, చిత్తా నక్షత్రం. పదిహేడు సెప్టెంబర్ పంతొమ్మిది వందల యాభై మోడీ, వృశ్చిక రాశి, అనురాధ నక్షత్రం. ఇరవై ఏప్రిల్ పంతొమ్మిది వందల యాభై చంద్రబాబు, కర్కాటక రాశి, పుష్యమి నక్షత్రం. పది జూన్ పంతొమ్మిది వందల అరవై బాలకృష్ణ, మూల నక్షత్ర, ధనుసు రాశి. ఇరవై మూడు జనవరి పంతొమ్మిది వందల ఎనభై మూడు నారా లోకేష్, భరణి నక్షత్రం, మేషరాశి. పంతొమ్మిది జూన్ పంతొమ్మిది వందల డెబ్బై రాహుల్ గాంధీ, జ్యేష్ఠ నక్షత్రం, వృశ్చిక రాశి. పదిహేడు ఫిబ్రవరి పంతొమ్మిది వందల యాభై నాలుగు కేసీఆర్, ఆశ్లేష నక్షత్రం, కర్కాటక రాశి. క్రోధినామ సంవత్సర ఉగాది పర్వదినం సందర్భంగా ఏ నేత జాతకం ఎలా ఉంటుందో చూద్దాం. రేవంత్ రెడ్డి జాతకం చూస్తే గనుక పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నవంబర్ ఎనిమిదవ తేదీన జన్మించారు. తులారాశి, చిత్తా నక్షత్రం. ఈ ఏడాది ఆయన జాతక ప్రకారం మహర్దశ పట్టబోతోందని చెప్తున్నారు జ్యోతిష్యులు. ఈ ఐదేళ్లు తిరుగులేని సీఎంగా ఉండనున్నారు రేవంత్ రెడ్డి. భవిష్యత్తులో ఢిల్లీలో చక్రం తిప్పే అవకాశం కనబడుతోందంటున్నారు. రేవంత్ పాలిటిక్స్ లో యాక్టివ్ కావడమే ఆయనకు కలిసొచ్చిందని పండితులు చెప్తున్నారు. కేసీఆర్ జాతకం. ఈ క్రోధినామ సంవత్సరంలో కేసీఆర్ జాతకం ఎలా ఉండబోతోందో చూద్దాం. పంతొమ్మిది వందల యాభై నాలుగు ఫిబ్రవరి పదిహేడున జన్మించారు. కేసీఆర్ జన్మ నక్షత్రం ఆశ్లేష, కర్కాటక రాశి. గురువు పదకొండవ స్థానంలో ఉండడం వల్ల మంచి ఫలితాలు పొందబోతున్నారు కేసీఆర్. అయితే అష్టమ శని వల్ల అష్ట కష్టాలు ఉండడంతో పాటు మానసికంగా కుంగిపోతారని పండితులు చెప్తున్నారు. కేతువు మూడవ స్థానంలో ఉండటం వల్ల ఆయన దైవభక్తి ఆయన్ని కాపాడుతుందని చెప్తున్నారు. గురువు మహర్దశలో ఉండటంతో రెండు వేల ముప్పై ఐదు సెప్టెంబర్ వరకు అద్భుతమైన యోగం ఉంటుంది అని వివరిస్తున్నారు. శని, రాహువు, గురువు కారణంగా కొన్ని సందర్భాల్లో కష్టాలను ఎదుర్కోవలసి ఉంటుందని చెప్పారు. ఈ ప్రభావం లోక్సభ ఎన్నికలపై కూడా ఉంటుంది. కోర్టు చిక్కుల వలన అనారోగ్యం, మానసిక అశాంతి వంటి ఇబ్బందులు ఎదురవుతాయి. కోర్టు చిక్కులు బాగా టీఆర్ఎస్ పేరు చెప్ ఎప్పుడైతే బీఆర్ఎస్ గా మారిందో అప్పటి నుంచి ఆ పార్టీ పతనం మొదలైందని, కానీ ఇప్పుడు కొంచెం బలంగా నిలబడితే తిరుగులేదని చెప్తున్నారు. మోడీ జాతకం. ప్రధాని మోడీ మూడోసారి అధికారం చేపట్టాలనే ఆలోచనలో ఉన్నారు. పంతొమ్మిది వందల యాభై సెప్టెంబర్ పదిహేడవ తేదీన జన్మించారు. ఆయంది వృశ్చిక రాశి, అనురాధ నక్షత్రం. గురువు ఆరో స్థానంలో అంటే శత్రుస్థానంలో ఉన్న కారణంగా ఆయన శ్రేయోభిలాషులు ఆయనకు దూరమయ్యే అవకాశం ఉంది. రాహువు, కేతువు ఐదు పదకొండు స్థానాల్లో సంచారం చేస్తున్నారు. కేతువు పదకొండవ ఇంట ఉండడం వల్ల దైవబలం వస్తుంది. మే ఒకటి నుంచి గురువు ఏడో స్థానంలోకి మారుతూ ఉండడంతో మోడీకి తిరుగులేని బలం చేకూరబోతోంది. పదకొండవ ఇంట కేతు ఉండడం వల్ల U C C, one nation one election వంటి కీలకమైన చట్టాలను ఆమోదించే అవకాశాలు కనబడుతున్నాయి. జగన్ జాతకం. జగన్ మరోసారి అధికారంలోకి రావడానికి ఒంటరిగా ఎన్నికలకు వెళ్తున్నారు. కూటమిని తట్టుకుని రెండోసారి అధికారంలోకి వస్తారా లేదా జాతకం ఏం చెప్తుందో చూద్దాం.
ఇరవై ఒకటి డిసెంబర్ పంతొమ్మిది వందల డెబ్బై రెండున జగన్ జన్మించారు. ఆయనది మిథున రాశి, ఆరుద్ర నక్షత్రం. అయితే ఈసారి ఎన్నికల్లో ఖచ్చితమైన మెజారిటీతో గెలిచే అవకాశం కొంచెం తక్కువగా కనిపిస్తోందని పండితులు చెప్తున్నారు. మిత్రబలం వలన అయితేనే ఆయనకు విజయావకాశాలు ఉంటాయని అంటున్నారు. అంటే పూర్తి మెజారిటీ కాకపోయినా బొటాబొటీ మెజారిటీతో మళ్లీ జగన్ అధికారంలోకి వచ్చే అవకాశాలు కొంచెం కనిపిస్తున్నాయి. అలాగే ఒకవేళ జగన్ ప్రభుత్వానికి ఏదైనా సమస్య వస్తే పవన్ కళ్యాణ్తో జతకట్టే అవకాశం కూడా లేకపోలేదు అని అంటున్నారు. జనసేన అటు టీడీపీకైతే వైసీపీకి ఎలాంటి పరిస్థితుల్లో అయినా చెయ్యందించే అవకాశం ఉందని చెప్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిదిలో కూడా జగన్ మళ్లీ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంటున్నారు. చంద్రబాబు టీడీపీ ఐదేళ్లుగా మూలన పడి ఉంది. ఇక ఇప్పుడు జగన్ ని ఎలాగైనా పక్కకు తప్పించి చంద్రబాబు మళ్లీ అధికారంలోకి రావడానికి తెగ ప్రయత్నిస్తున్నాడు. మరి క్రోధినామ సంవత్సరంలో ఆయన జాతకం ఎలా ఉండబోతోందో చూద్దాం. ఇరవై ఏప్రిల్ పంతొమ్మిది వందల యాభై చంద్రబాబు జన్మించారు. ఆయనది కర్కాటక రాశి, పుష్యమి నక్షత్రం. చంద్రబాబు జాతక ప్రకారం కొంచెం ఇబ్బందులు పడే అవకాశం కనిపిస్తోందని పండితులు చెప్తున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది వరకు టీడీపీ లైమ్ లైట్ లో ఉండడం చాలా కష్టం. చంద్రబాబు నాయుడు భవిష్యత్ రాజకీయాలకు ఖచ్చితమైన వారసుడిగా నారా లోకేష్ నిలబడతాడు. టీడీపీ లెగసీ మాత్రం ఆయనతోనే ముగిసిపోతుంది అంటున్నారు పండితులు. పవన్ కళ్యాణ్ చంద్రబాబు కళ్లల్లో ఆనందం చూడ్డానికి జైల్లో ఉన్నప్పుడు ఆయన కోసం ఎంతో కష్టపడ్డాడు. కూటమిగా కలిసి వెళ్తున్నాడు. అలాంటి జనసేనాని పవన్ కళ్యాణ్ జాతకం ఎలా ఉందో చూద్దాం. రెండు సెప్టెంబర్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిన పవన్ కళ్యాణ్ జన్మించారు. ఆయనది శ్రవణ నక్షత్రం, మకర రాశి. పవన్ కళ్యాణ్ భవిష్యత్తులో ఆయన జాతకం మారబోతోంది. సీఎం అయ్యే అవకాశం లేదా స్థాయి మంత్రిగా ఉండే అవకాశం కూడా కనిపిస్తోందని పండితులు చెప్తున్నారు. అలాగే భవిష్యత్తులో పవన్ కళ్యాణ్ సొంతంగా ప్రభుత్వాన్ని కూడా ఏర్పాటు చేసే అవకాశం ఉందంటున్నారు పండితులు. అలాగే ఈ ఐదేళ్ల కాలంలో పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి పదవిలో కానీ ఆ స్థాయి మంత్రి పదవిలో కానీ ఒక్కరోజైనా కూర్చునే అవకాశం ఉందంటున్నారు. లోకేష్ జాతకం నక్షత్రం. టీడీపీలో తండ్రికి తగ్గ కొడుగ్గా నారా లోకేష్ చక్రం తిప్పుదామని అనుకుంటూ ఉంటారు. కానీ ఆ దిశగా ఆయన మాటలో మాత్రం ఇంతవరకు ఎలాంటి స్పష్టత కనిపించలేదు. ఆయన మాట తీరు కారణంగా ఆయనకు విజయావకాశాలు చాలా తక్కువగా ఉంటున్నాయి. మరి క్రోధినామ సంవత్సరంలో ఆయన జాతకం ఎలా ఉంటుందో చూద్దాం. ఇరవై మూడు జనవరి పంతొమ్మిది వందల ఎనభై మూడు నారా లోకేష్ జన్మించారు. ఆయనది భరణి నక్షత్రం, మేషరాశి. లోకేష్ ఎమ్మెల్యేగా గెలిచే అవకాశం ఉంది కానీ సీఎం అయ్యే ఛాన్స్ లేదు అంటున్నారు పండితులు. జాతకపరంగా ఆయన సీఎం కాలేడు. ఎందుకంటే ఈయన జాతకంలో బుధుడు, గురువు కేంద్ర దృష్టి ఉంది. అంటే బుధుడు వాక్కుకు సంబంధించిన గ్రహం, చంద్రుడు జనాకర్షకు సంబంధించిన గ్రహం, అలాగే శీఘ్ర చలన గ్రహం. కాబట్టి వాళ్ళు ఏం మాట్లాడతారో వాళ్ళకే తెలియకుండా ఉంటుంది. లోకేష్ జాతకం కేవలం బిజినెస్ కి మాత్రమే పనికొచ్చే జాతకం. మంత్రివర్గంలో అవకాశం రాబోతోంది. అలాగే శని, రాహు, కేతువు, గురువు స్థానాలు చాలా బాగున్నాయి. కేతు ఆరో స్థానంలో, రాహు పన్నెండవ స్థానంలో ఉండడం వల్ల రెండు వేల ఇరవై ఐదు జూలై వరకు బాగానే ఉంటుంది. ఆ తర్వాత శని ప్రభావం ఉంటుంది. రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర పేరుతో కాంగ్రెస్ ని మళ్లీ లైమ్ లైట్ లోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. మరి రాహుల్ గాంధీ జాతకం ఎలా ఉందో చూద్దాం. రెండు సెప్టెంబర్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి పవన్ కళ్యాణ్ జన్మించారు. ఆయనది శ్రవణ నక్షత్రం, మకర రాశి. ఏల్నాడు శని వలన ఆయన ఓడిపోయారు. రాబోయే రోజుల్లో శని ప్రభావం తగ్గి సెంట్రల్లో కాంగ్రెస్ పుంజుకునే అవకాశం ఉంది. నందమూరి బాలకృష్ణ టీడీపీ హిందూపురం ఎమ్మెల్యేగా బాలకృష్ణ ఉన్నాడు. అయితే క్రోధినామ సంవత్సరంలో బాలకృష్ణ జాతకం గురించి చూద్దాం.
పది జూన్ పంతొమ్మిది వందల అరవై బాలకృష్ణ జన్మించారు. ఆయనది మూలా నక్షత్రం, ధనుసు రాశి. అద్భుతమైన జాతకం. అయితే రాజకీయాల కన్నా సినిమా రంగంలోనే ఆయనకు గజకేసరి యోగం ఉంది. శని చంద్రుడితో ఉండటం వలన సినిమా రంగంలో మంచి అభివృద్ధి ఉంటుంది. గురువు మే ఒకటి నుంచి రవితో కనెక్ట్ అవుతాడు. కానీ శని మాత్రం కేతువుతో ఉండడం వలన ఆయనకు మైనస్ కాబోతోంది. రెండు వేల ఇరవై ఆరు వరకు రాహు దశ నడుస్తోంది. రాజకీయంగా ఆయనకు విజయావకాశాలు ఉండేలా కనిపిస్తున్నాయి. కానీ అంతకంటే ఆయన సినిమాల పరంగా పాన్ ఇండియా రేంజ్ లో హిట్ కొట్టే మూవీస్ ని ఎంపిక చేసుకుంటారు అని పండితులు చెప్తున్నారు.